భారత రాజకీయాల్లో ఆయన రూటే సెపరేటు. కాస్త మాస్గా చెప్పాలంటే ఇండియన్ పాలిటిక్స్ లో very very rare piece. P V తర్వాత ఆ స్థాయి పాపులారిటీ పొందిన తెలుగు పొలిటీషియన్ ఈయనే కావచ్చు. ఆయనలా మరొకరు ఆలోచించలేరంటారు చాలా మంది. ఆలోచించిన అంతటి కమిట్మెంట్తో ఆచరణలో పెట్టలేరు. అందుకేనేమో ఆయనకు సీఈఓ సీఎం అని పేరొచ్చిన సీదాగా ప్రజల గుండెల్లోకి చొచ్చుకెళ్ళిపోయారు. తెలుగు రాజకీయాల్లో ఎవ్వరికీ దక్కని అరుదైన అవకాశాలు దక్కించుకుని నేటికి నవయువకుడిలా నవ్యాంధ్ర కోసం ముందుకు సాగుతూ భావితరాలకు ఆదర్శ నేతగా నిలుస్తున్నారు. ఆయన ఎవరో అర్థమైంది కదా, He's none other than Chandrababu Naidu.
తొమ్మిది సార్లు ఎమ్మెల్యే, నాలుగు సార్లు సీఎం, ఏడుగురు సీఎంలకు ప్రతిపక్ష నేత, నలుగురు ముఖ్యమంత్రులకు కేబినెట్ సహచరుడు. పొజిషన్ ఆర్ అపోజిషన్ ఆయనదే record. Not only record, he is history. నలభై ఐదేళ్లకు పైగా రాజకీయ అనుభవం. ఇది సింపుల్ గా ఏపీ ముఖ్యమంత్రి Nara Chandrababu Naidu track record. It's not only record, Indian politics లో ఆల్ టైమ్ హిస్టరీ. డెబ్బై ఐదేళ్ల వయసులోనూ ఇరవై ఐదేళ్ల కుర్రాడిలా పనిచేసే తత్వం, మారుతున్న కాలానికి తగ్గట్టు ఆలోచించటం చంద్రబాబును చంద్రమండలమంత ఎత్తున నిలబెట్టిందంటే అతిశయోక్తి కాదు. నలభై ఐదేళ్లకు పైగా రాజకీయ జీవితంలో ఆయన చూసిన ఉత్థాన పతనాలు కూడా భావితరాలకు ఆదర్శప్రాయం కాక తప్పదు.
రాజకీయాల్లో సుదీర్ఘమైన రాజకీయాల్లో నేను ఉన్నాను. మొత్తం కలిసి పదహారో సభ. మీ అందరికంటే సీనియర్ మోస్ట్ నేను ఇప్పుడు. ఎనిమిది ప్లస్ ఒకటి తొమ్మిదోసారి, అంటే పదహారు సభల్లో పదహారో సభ తొమ్మిది సభల్లో ఉన్నాను. అంటే అన్ని సభలు చూశాను. నా జీవితంలో ఎప్పుడూ చూడని సభ మొన్న జరిగిన సభ, పదహైదవ శాసనసభ. కానీ ఇప్పుడు నేను కోరుకునేది మీ దగ్గర నుంచి, అది ఒక చెడు సభ కింద, ఒక కౌరవ సభ కింద మనం భావించాం. కానీ అత్యున్నతమైన సభగా పదహారవ శాసనసభని నిర్వహించే బాధ్యత మనందరిపైన ఉంది. గౌరవప్రదంగా నిర్వహించాలి.
ఎస్, ఇప్పుడు ఆయనే అందరికన్నా సీనియర్. అలాంటి హోదా ఊరికే రాలేదు ఆయనకు. పంతొమ్మిది వందల యాభై ఏప్రిల్ ఇరవైన నారావారిపల్లెలో ఓ సాధారణ రైతు కుటుంబంలో పుట్టిన చంద్రబాబు ఈ స్థాయికి చేరటం అంత ఈజీగా ఏం జరగలేదు. ఆర్థిక శాస్త్రంలో పీజీ చేసిన చంద్రబాబును చదువుకునే రోజుల నుండే సమాజహితంగా ఏదో చేయాలన్న తపన ఉండేది. అదే ఆయన్ని రాజకీయాల వైపు మళ్లించింది. గొప్ప గొప్ప నాయకులతో పనిచేసే అవకాశం దక్కించుకోవటమే కాదు, ఏ కోణంలో చూసినా రాజకీయంగా ఎవరూ అందిపుచ్చుకోలేని రికార్డులను సొంతం చేసుకునేలా చేసింది. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో తొలిసారి ఎమ్మెల్యేగా ఎన్నికైన చంద్రబాబు అంజయ్య కేబినెట్లో చోటు దక్కించుకున్నారు. పంతొమ్మిది వందల ఎనభై పంతొమ్మిది వందల ఎనభై మూడు మధ్య సినిమాటోగ్రఫీ, సాంకేతిక విద్య, పశుసంవర్ధక శాఖ, పాడి పరిశ్రమ, చిన్న తరహా నీటిపారుదల శాఖలను నిర్వర్తించారు. ఇరవై ఎనిమిదేళ్ల అతిపిన్న వయస్కుడైన మంత్రిగా చరిత్ర సృష్టించారు.
నా జీవితంలో ఇది తొమ్మిదవసారి నేను ఎమ్మెల్యే. ఈ రాష్ట్రంలో తెలుగు జాతిలో నాకు వచ్చిన అవకాశాలు ఏ నాయకుడికి రాలేదు. పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేశాను. ఇప్పుడు మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యాను. పదహైదు సంవత్సరాల అపోజిషన్ పార్టీ లీడర్గా పనిచేశాను.
ఏం చేశామన్నది కాదు, ప్రజలకు ఎంత ఉపయోగపడేలా చేశామన్నదే కీలకం. రాజకీయమైన అభివృద్ధిలో అయినా చంద్రబాబు మార్క్ ఇదే. అందుకే తొమ్మిదేళ్ల తన సుదీర్ఘ పాలనకు తెరదించుతూ రెండు వేల నాలుగులో ఓటమి ఎదురైనా బాబు భయపడలేదు, వెనకడుగు వేయలేదు. ప్రతిపక్ష నేతగా ప్రజల గొంతును బలంగా వినిపించారు. బలమైన నేతగా ఎదిగిన వైఎస్ రాజశేఖర రెడ్డిని అంతే ధీటుగా ఎదుర్కొన్నారు. తొంభై ఐదు నుండి రెండు వేల నాలుగు దాకా సుదీర్ఘకాలం పనిచేసిన తొలి తెలుగు సీఎంగా రికార్డు నెలకొల్పిన చంద్రబాబు రెండు వేల నాలుగు నుండి రెండు వేల పద్నాలుగు దాకా పదేళ్లు సుదీర్ఘంగా ప్రతిపక్ష పాత్ర పోషించిన నాయకుడిగాను రికార్డు సృష్టించారు. అంతేకాదు, రాష్ట్ర విభజన తరువాత రెండు వేల పద్నాలుగులో విభజిత ఏపీకి తొలి ముఖ్యమంత్రిగా పనిచేసి మొత్తంగా పద్నాలుగేళ్లు చీఫ్ మినిస్టర్గా బాధ్యతలు చేపట్టిన ఘనత దక్కించుకున్నారు. ఇప్పుడు మరోసారి సీఎంగా బాధ్యతలు చేపట్టిన చంద్రబాబు నాలుగు సార్లు ఆ పదవిని అలంకరించిన నేతగా మరో రికార్డు సృష్టించారు. రెండు వేల పంతొమ్మిదిలో ఓడిన చంద్రబాబు నాటి ముఖ్యమంత్రి జగన్కు ప్రతిపక్ష నేతగా వ్యవహరించారు. అంటే తండ్రి కొడుకులిద్దరికీ విపక్ష నాయకుడిగా వ్యవహరించిన ఘనత కూడా చంద్రబాబుకే దక్కింది.
ఇరవై మూడు సీట్లు మాకు వచ్చాయి. మేము బాధపడ్డాము. కానీ ప్రజాస్వామ్యాన్ని గౌరవించాలనే ఉద్దేశంతో ప్రజాస్వామ్యయుతంగా పనిచేశాం.
పనితనంలోనే కాదు, పదవులు అలంకరించడంలో ఆయనకు మించి ఇంకెవరూ అనేలా ఉంటాయి చంద్రబాబు రికార్డులు. పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఓటమి తరువాత టీడీపీలో చేరిన చంద్రబాబు అక్కడ కూడా నిబద్ధత గల కార్యకర్తలా పనిచేసి తానేంటో నిరూపించుకున్నారు. ఆ తర్వాత ఎనభై తొమ్మిదిలో కుప్పం నియోజకవర్గం నుండి ఎమ్మెల్యేగా ఎన్నికై నేటి వరకు తన విజయ పరంపర కొనసాగిస్తున్నారు. కుప్పంలో ఆయన ఓటమి కోసం ప్రత్యర్థులు కుస్తీలు పడుతున్నారంటే ఆయన పట్టేంటో అర్థం చేసుకోవచ్చు. అయితే పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది ఎన్నికల్లో టీడీపీ ఓడటం, సీఎంగానే మళ్లీ సభలో అడుగుపెడతానని ఎన్టీఆర్ ప్రతిజ్ఞ బూనటం, ఈ కారణాలతో ప్రతిపక్ష నేతగా చంద్రబాబు వ్యవహరించాల్సొచ్చింది. అలా ఎక్కువ కాలం అపోజిషన్ లీడర్గా ఉన్న ఘనత కూడా చంద్రబాబుకే దక్కిందన్నమాట. ఇక మరో ఘనత ఏంటంటే చెన్నారెడ్డి, కోట్ల విజయభాస్కర్ రెడ్డి, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి, వైఎస్ రాజశేఖర్ రెడ్డి, రోసయ్య, కిరణ్ కుమార్ రెడ్డి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇలా ఏడుగురు ముఖ్యమంత్రులకు ప్రతిపక్ష నేతగా చంద్రబాబు వ్యవహరించారు. ఇలాంటి అరుదైన ఛాన్స్ మరే నేతకు రాకపోవచ్చు. పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఆనాటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన చంద్రబాబు రెండు వేల నాలుగు నాటికి గ్లోబల్ లీడర్గా మారిపోయారు. రెండు వేల ఇరవై విజన్తో ముందుకు వెళుతూ IT రంగంలో వినూత్న సంస్కరణలు తీసుకొచ్చారు. దేశ విదేశాలతో కలిపి ముందుకు వెళుతూ టెక్నాలజీ పరంగా ఆయన చేసిన కృషి నేడు హైదరాబాద్ రూపంలో ప్రపంచం ముందు కనిపిస్తోంది.
ఈరోజు ప్రజల భవిష్యత్తే కాకుండా భావితరాల భవిష్యత్తు కూడా నిర్ణయిస్తుంది. పివి నరసింహరావు గారు ఆర్థిక సంస్కరణలు ప్రవేశపెట్టారు.
ఈరోజు భారతదేశం ముందు చాలా వరకు అభివృద్ధి అయ్యే పరిస్థితి వచ్చింది. ఆయన ప్రవేశపెట్టిన ఆర్థిక సంస్కరణలు నేను ఆదర్శంగా తీసుకొని ఆ రోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అనేక పాలసీలు తీసుకొచ్చాం, సంస్కరణలు తీసుకొచ్చాం. IT, విద్య, పాలనా రంగం, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇవన్నీ మనం తీసుకొచ్చాం. ఎన్నో డికేట్స్ కాదు, ఇరవై ఐదు సంవత్సరాల్లో దాని యొక్క ప్రభావం మనం అందరి ముందర కనపడుస్తుంది. ఈరోజు హైదరాబాద్ నగరం వన్ ఆఫ్ the best సిటీగా ఉందంటే ఇరవై ఐదేళ్లకు మనకు తీసుకున్న నిర్ణయాలే కారణం.